కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు Harish Rao. మెదక్ ఎంపీ అభ్యర్థిగా వెంకట్రామిరెడ్డి నామినేషన్ దాఖలు చేసే ర్యాలీలో మంత్రి Harish Rao పాల్గొన్నారు. ఈ ర్యాలీలో గులాబీ శ్రేణులు భారీగా పాల్గొన్నాయి. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్కు ప్రజలు ఈ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు Harish Rao.
వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండు పేపర్ల మీద రాసిచ్చిండ్రు. బాండు పేపర్కు జర ఇజ్జత్ ఉండే, వాల్యూ ఉండే. ఈ కాంగ్రెస్ వాళ్ళు బాండు పేపర్ మీద రాసిచ్చినాక దాని ఇజ్జత్ కూడా పోయింది. బాండు పేపర్ పరువు తీసిండ్రు. బాండు పేపర్ రాజకీయాలు నడవేయని రేవంత్ రెడ్డికి అర్థమైంది. అందుకో కొత్త డ్రామా పెట్టిండిగా. బాండు పేపర్ అంటే వాడు నమ్మేటట్టు లేడని ఈడికొస్తాడు ఏడుపాయలు అమ్మవారి మీద ఒట్టు అంటాడు, ఆడిపోతాడు రాముల వారి మీద ఒట్టు అంటాడు, లాస్ట్కు దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడుతున్నాడు. రేవంత్ రెడ్డి, నువ్వు దేవుడి మీద ఒట్టు పెట్టుకున్నా, నీ మీద నువ్వు ఒట్టు పెట్టుకున్నా నిన్ను నమ్మరు తెలంగాణ ప్రజలని చెప్పి మనవి చేస్తా ఉన్నా. బట్టేబాజీ మాటలు కాదా? ఐదు గ్యారంటీలు అమలైనాయి అంటాడు. నేను అడుగుతున్నా, వాళ్ళ ఆరు గ్యారంటీల్లో మొదటిది మహాలక్ష్మి, మహిళలకు రెండు వేల ఐదు వందలు అమలైందా? రెండవ హామీ రైతులకు పదిహేను వేల రైతు బంధు, వడ్లకు ఐదు వందల బోనస్ అయిందా? రెండవది కాలే. మూడవ హామీ పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఒక్కరికన్నా వచ్చిందా? మూడోది తుస్సే. నాలుగవది నాలుగవ హామీ వృద్ధులకు వితంతువులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయిందా? ఐదవ హామీ విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల భరోసా కార్డు వచ్చినాదే. మరి ఐదు కాకనే పాయ్, ఈయన ఐదు చేసిన అంటాడేమే మరి.